అందరికీ నమస్కారం అండి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొల్పబడటానికి అనేక రకాలైన మొక్కలను ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు. ఈ మొక్కలను ఇంట్లో పెంచుకోవటం వలన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఇంట్లో పెంచుకుంటే అదృష్టాన్ని తీసుకొచ్చే కొన్ని మొక్కలలో శమీ వృక్షం కూడా ఒకటి. ఇంట్లో తప్పకుండా శమీ వృక్షాన్ని పెంచుకున్నట్లయితే శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. ఈ శమీ వృక్షానికి సంబంధించిన ఒక చిన్న రెమెడీ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ రెమెడీ వలన శనిగ్రహ దోషాలు తొలగిపోవటమే కాకుండా ఇంట్లో ఏర్పడిన అనేక రకాల సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. ఈ వీడియో చూసే ముందు ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు మనము శమీ వృక్షానికి సంబంధించిన ఒక చిన్న రెమెడీ గురించి తెలుసుకుందాము. నవగ్రహాలు మన జాతకాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. తొమ్మిది గ్రహాలలో శనీశ్వరుడు లేదా శనిదోషము వ్యక్తిని చాలా ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. శనిగ్రహాన్ని కర్మఫలితాలు ఇచ్చే గ్రహంగా చెప్పబడుతుంటారు. జీవితంలో ప్రతి వ్యక్తి కూడా ఈ శని దోషాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడాలంటే శనిదోష నివారణకు అనేక రకాల పరిహారాలను చాలామంది పాటిస్తూ ఉంటారు. వాటిలో ఒకటైన శమీవృక్ష పరిహారాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. శనీశ్వరుడికి శమీవృక్షం అంటే చాలా ఇష్టము. జ్యోతిష్క శాస్త్రంలో శమీవృక్షము చాలా అద్భుతమైన మొక్కగా చెప్పబడింది. ఇంట్లో గనక శమీ చెట్టు ఉన్నట్లయితే ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఆ ఇంట్లో ఇంట్లో ఆనందము, శ్రేయస్సు నెలకొల్పబడుతుంది. శనీశ్వరుడి అనుగ్రహం పొందాలంటే జమీ చెట్టుని తప్పకుండా పూజించాలి. ఇలా శమీ చెట్టుని పూజించినట్లయితే శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని చాలా తొందరగా పొందవచ్చు. శనివారము లేదా సోమవారము జమ్మి చెట్టు కొమ్మకు ఎరుపు రంగు కలువ పూలతో పూజ చేయాలి. కలువ పూలతో పూజ చేసే సమయంలో ఇంట్లో సుఖ సంతోషాలు, శ్రేయస్సు కోసం శనీశ్వరుడిని ప్రార్థిస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల జాతకంలో ఉన్న రాహుగ్రహము బలపడుతుంది. అనేక సమస్యలు కూడా తొలగిపోతాయి. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంటి ప్రధాన ద్వారానికి కుడివైపు జమ్మి చెట్టును నాటినట్లయితే చాలా మంచిది. ఇంటి ద్వారం దగ్గర చెట్టు నాటడానికి స్థలం లేకపోతే డాబా పైన దక్షిణం వైపు జమ్మి చెట్టును నాటాలి. వాస్తుశాస్త్రం ప్రకారము శమీ చెట్టుని శనివారం రోజు కానీ విజయదశమి రోజున కానీ నాటాలి. ఈ రోజున శమీ చెట్టును నాటినట్లయితే శనీశ్వరునితో పాటు శివుని అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.